ఈరోజు మనం ఒటావా నుంచి Montreal వెళ్ళే దారిలో ఉన్నాము. సో ఇప్పుడు మొదటగా ఈ రోడ్లో చాలా మంచు పడుతూ ఉంది. సో చూస్తున్నారు కదా, సో మొత్తం పాలసముద్రం టైప్లో ఉంది. సో యూజువల్గా ఇది స్పీడ్ వచ్చేసి 110 జోన్ ఉంటుంది, కానీ యూజువల్గా మంచు పడ్డందుకు 90, 80, 90 స్పీడ్ తోటే వెళ్తూ ఉన్నారు. అట్లనే ఎదురుగా చూస్తుంటే కార్లు లైట్లు వేసుకొని వస్తూ ఉన్నాయి అలర్ట్ ఉండడానికి. సో మంచులో సరిగ్గా కనపడదు కూడా, సో అందుకని. సో వింటర్లో మెయిన్గా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే టైర్లు మనం ఇండియాలో ఉన్నప్పుడు ప్రతి సీజన్కి ఒకటేలా కాకుండా వింటర్కి ఇక్కడ టైర్లు.
సో క్యాజిల్ మైన్ నుంచి ఒక 100 కిలోమీటర్లు వెళ్తే అప్పుడు Montreal వస్తూ ఉంటుంది. సో ఈ మధ్యలో చాలా ఉంటాయి పార్క్స్ పిల్లలకి. ఒకటి వండర్లా పార్క్ ఉంటుంది. దాని తర్వాత ఇంకా మంచు పడ్డది కాబట్టి చాలా వరకు అన్ని క్లోజ్ చేసి ఉంటుంది యూజువల్గా అయితే. సో ఇది Montreal ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ కొంచెం మంచు లేదు. సో ఇక్కడ చూడొచ్చు, ఇంకొంచెం లైట్గా వర్షం వస్తూ ఉంది. సో యూజువల్గా ఇది మామూలుగా 110 స్పీడ్ కాకపోతే ఇంకా వాన పడ్డదని చెప్పేసి అంత 90 స్పీడ్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఇది Montreal సిటీలోకి వచ్చేసి. సో సిటీ ఇక్కడ కొంచెం అసలు మంచు లేదు, పై పెచ్చు ఇంకా ఎండ కొడతా ఉంది. బాగుంది కదా రోడ్ అంతా. సో ట్రాఫిక్ ఉంది. ఇక్కడ మనం ఒక గుడికి వచ్చినాం అనమాట. ఇది మురుగన్ టెంపుల్. సో ఇది మన కారు. సో లోపల గుడి చూసినారు కదా, వ్యూ ఎట్లుందో. సో చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే ఇది యూజువల్గా వీక్ డేస్లో చాలా తక్కువ మంది వస్తారు, వీకెండ్స్లో కొంచెం బాగా వస్తారు. ఇది మురుగన్ టెంపుల్. ఇది సిటీ అవుట్స్కట్స్లో ఉంటుంది మాంట్రియల్కి. సో మళ్ళీ చూసుకొని మనం బ్యాక్ వెళ్తూ ఉన్నాం. సో మళ్ళీ పోతూ ఉంటే వర్షం వస్తూ ఉంది. సో ఈ మధ్యలో ఏంటంటే కొంచెం ఒక పార్క్ వస్తుంది మధ్యలో. సో దాన్ని కూడా దారిలో చూస్తూ ఉంటే ఇక్కడ వచ్చింది. సో పార్క్లో కొంచెం ఎండ కొడతా ఉంది. సో నేను కొంచెం మా మిస్సెస్ అట్లా చక్కర్లు కొడతా, కొంచెం లేక్ బాగుందని చెప్పేసి. సో తర్వాత సిటీకి వెళ్ళాం అనమాట, ఇప్పుడు Montreal సిటీకి. సో Montreal సిటీలో కొంచెం ఈవినింగ్ టైంలో బాగుంటుంది. సో జనాలు చాలామంది వస్తూ ఉంటారు. సో ఇట్లా ఇంకా ఇట్లా వాటర్ పార్క్ వెనకాల వాటర్ గేమ్స్, మళ్ళీ టూరిస్టులతోటి చాలా సందడిగా ఉంటుంది. సో మీరు చూస్తూ ఉంటారు షాపులు చాలా ఉన్నాయి. సో వెనకాల షాపులు చాలా ఉన్నాయి. ఈవినింగ్ పూట యూజువల్గా ఈరోజు కొంచెం తక్కువే ఉంది రష్. మామూలుగా ఈ పక్కన రోడ్ పక్కన షాప్ చూస్తే అంత కొంచెం టూరిస్టులు అందరూ వచ్చి కలకలలాడుతూ ఉంటుంది. సో ఇక్కడ డౌన్ టౌన్లో ఇక్కడ I mean ఇక్కడ Montreal కూడా చాలామంది ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ ఉంటారు. సో వాళ్ళు కూడా ఈవినింగ్ టైంలో ఏదైనా బోర్ కొడితే ఇట్లా వచ్చి కొంచెం ఎంటర్టైన్ అవుతూ ఉంటారు. సో గేమ్స్ పిల్లలకి ఇవన్నీ చాలా రొటీన్గా ఉంటాయి అనమాట. చాలా బాగుంటుంది ఇది. సో మీరు కూడా అంటే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే అసలు <clears throat> Montreal చాలా పెద్ద హ్యాపెనింగ్ సిటీ. మీరు చూస్తూ ఉంటే చాలా I mean ఉంటుంది. సో అంత టూరిస్టులతో సందడిగా చాలామంది ఇక్కడికి ట్రిప్లు వేస్తూ ఉంటారు. టొరంటో నుంచి వెళ్ళి నోవాస్కోషియా, ఇటు ఓటావా, అటు మధ్యలో వెస్ట్ కెనడా నుంచి యూఎస్ నుంచి వెళ్ళి. సో ఇక్కడ చూస్తూ ఉన్నారు. సో ఈవినింగ్ పూట అంత లైట్స్ తోటి చాలా బాగా కనపడతా ఉంది. సో యూజువల్గా డౌన్ టౌన్లో ఇక్కడ అంటే యూజువల్ ఇక్కడ చాలా అంత ఫ్రెంచ్ మ్యాండేటరీ ఉంటుంది. అందుకని చాలా వరకు ఇటు యూరోప్ సైడ్ కల్చర్ లాగా ఉంటుంది అనమాట. సో ఎక్కడైనా మామూలుగా స్టూడెంట్స్ అంతా ఇక్కడ నుంచి ఇక్కడ పెద్ద తక్కువనే ఉంటారు. ఒక 2-3 యూనివర్సిటీస్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే టూరిజం ప్లేస్కి చాలా బాగుంటుంది. Montreal వచ్చేసి క్యూబెక్లో ఒక ప్రావిన్స్ అనమాట. సో ఆ క్యూబెక్ వచ్చేసి కెనడాలో అతిపెద్ద స్టేట్ అనమాట. సో ఇక్కడ ఫస్ట్ లాంగ్వేజ్ కింద ఫ్రెంచ్ ఉంటుంది. చాలా వరకు ఫ్రెంచ్ డామినేషనే ఉంటుంది. సో తర్వాత కొంచెం సెకండ్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ ఉంటుంది. కాకపోతే స్కూల్లో ఇప్పుడు ఎవరైనా సరే చిన్నపిల్లలు వాళ్ళకు ఖచ్చితంగా ఆప్షనల్ ఏమి ఉండదు, ఖచ్చితంగా ఫ్రెంచ్ చదవాల్సిందే ఈ ప్రావిన్స్లో మాత్రం. ఇది వేరే ఒంటారియో కానీ వేరే ఏ స్టేట్స్లోకి వెళ్ళినా ఇంగ్లీష్ మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద తీసుకోవచ్చు. అట్లనే ఈ స్టేట్ వచ్చేసి అగ్రికల్చర్కి చాలా ఫేమస్ ఉంటుంది. సో వేరే ఎక్కడంత అంటే అనువుగా ఉండవు పంటలు వేసుకోవడానికి, ఇక్కడ బాగుంటుంది. అట్లనే మీరు ట్రాన్స్పోర్టేషన్ చూసినా ఏది చూసినా ఇక్కడ డౌన్ టౌన్లో బస్సులు కానీ అట్లనే మెట్రో ఉంటుంది. సో రోడ్ ట్రాన్స్పోర్టేషన్ చాలా బాగుంటుంది. యూజువల్గా మీరు ప్రతి అబ్రాడ్లో చూసినట్టు ఇక్కడ ప్రతి ఒక్కరికి కారు ఉండాల్సిందే ఖచ్చితంగా. సో కాకపోతే మాంట్రియల్లో కొంచెం స్పెషాలిటీ ఏంటంటే మీరు ఇక్కడ కార్ లేకపోయినా పర్వాలేదు, ఎందుకంటే మీరు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్తో మేనేజ్ చేయొచ్చు. అట్లనే వింటర్లో సారీ సమ్మర్లో వచ్చేసి సైకిల్స్ ఉంటాయి. సో మీరు ఎక్కడికైనా సరే సైకిల్ మీద వెళ్ళిపోవచ్చు. దానికి మంత్లీ $20 ఉంటుంది. లేదంటే సీజన్ మొత్తంలో కలిపి ఒక $100 పే చేస్తే సరిపోతుంది. అట్లనే ఇక్కడ ఎలక్ట్రిక్ సైకిల్స్ కూడా ఉంటాయి. సో ఎలక్ట్రిక్ సైకిల్స్కి మామూలుగా పర్ మినిట్ 10 cents type 10 cents లాగా పడుతూ ఉంటుంది. సో పర్ మినిట్ 10 cents లాగా ఉంటుంది. ఇంకెక్కువ ఉంటుండే సర్ఛార్జ్తో కలిపి ఇంకెక్కువే పడుతూ ఉంటుంది. అట్లనే ఇది దీనికి రిజిస్టర్ చేసి ఎట్లా రిజిస్టర్ చేసుకోవాలంటే మీ దగ్గర క్రెడిట్ కార్డు ఉంటే బిక్సీ అని చెప్పేసి అందులో సైట్లోకి వెళ్ళి రిజిస్టర్ చేసేసుకుంటే సో అది అట్లా మీ క్రెడిట్ కార్డ్ని ఒక షూరిటీ కింద పెట్టుకుంటుంది. సో అట్లనే అది మంత్లీ $20 కట్ చేసుకుంటూ ఉంటుంది. అట్లనే మళ్ళీ ఎలక్ట్రిక్ సైకిల్స్కి అది అడిషనల్ ఛార్జెస్ పర్ 1 మినిట్కి 10 cents లాగా.
మీరు చూస్తే Montreal నుంచి వెళ్ళి యూఎస్కి డైరెక్ట్గా రోడ్ త్రూ కూడా వెళ్ళొచ్చు. అట్లనే Montreal సిటీ నుంచి 70 కిలోమీటర్ల దూరంలో వెర్మౌంట్ చెక్ పోస్ట్ ఉంటుంది. సో ఇది యూఎస్ బార్డర్ అనమాట. సో ఇక్కడ నుంచి కరెక్ట్గా 700 కిలోమీటర్ల దూరంలో న్యూయార్క్ వస్తుంది అనమాట. సో అతి దగ్గరగా అంటే కేవలం 70 కిలోమీటర్ల డిస్టెన్స్తో Montreal ఉంటుంది అనమాట యూఎస్కి బార్డర్. సో అట్లనే చూస్తే మీరు ఇక్కడ ఎక్కడెక్కడ మంచి బార్డర్స్ ఉంటాయంటే నయాగరా ఫాల్స్ నుంచి కూడా వెళ్ళొచ్చు. సో అక్కడ కూడా నయాగరా ఫాల్స్ పక్కనే ఆ బ్రిడ్జ్ మీద నుంచి ఒక బార్డర్ ఉంటుంది.
సో మాంట్రియల్లో చాలా IT companies ఉంటాయి. అట్లనే ఇక్కడికి ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ ఎవరైనా వస్తే వాళ్ళు చదువు అయిపోయిన తర్వాత డైరెక్ట్ ఇట్లా పిఆర్ అప్లై చేసుకోవాలంటే వాళ్ళకి ఖచ్చితంగా ఫ్రెంచ్ రావాల్సిందే. ఒకవేళ మీకు ఫ్రెంచ్ రాలేదు అంటే ఖచ్చితంగా వాళ్ళు బయట ప్రావిన్స్ అంటే ఎక్స్ప్రెస్ ఎంట్రీ అని ఒకటి ఉంటుంది ఫెడరల్లో, సో దాన్ని అప్లై చేసుకోవాలి. అట్లాంటప్పుడు వాళ్ళు ఈ ప్రావిన్స్లో మేము చదువు అయిపోయిన తర్వాత ఉండము అని చెప్పేసి వాళ్ళు చూపించాల్సి ఉంటుంది, వాళ్ళు ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మధ్యలో అసలే కెనడాలో కార్ల దొంగతనాలు చాలా జరుగుతూ ఉన్నాయి. అట్లనే ఎక్కడ కారు పోయినా అది మంట్రీల్ పోర్ట్లోనే తేలుతూ ఉంటుంది. సో I mean Montreal పోర్ట్కి వచ్చి అక్కడి నుంచి కంటైనర్లో వేరే దేశానికి షిప్ అవుతూ ఉంటాయి. అలానే ప్రతి సమ్మర్లో ఇక్కడ పరేడ్స్ జరుగుతూ ఉంటాయి డౌన్ టౌన్లో. సో కెనడా మిలిటరీకి సంబంధించి వాటి పరేడ్స్. సో అట్లనే ఇక్కడ ఎంత స్వేచ్ఛ అంటే ఏ దేశం వాళ్ళైనా స్వేచ్ఛ వాళ్ళ ప్రొటెస్ట్ తెలుపుకోవచ్చు. సో అట్లనే క్యూబెక్ సిటీ వచ్చేసి ఇది చాలా ఓల్డెస్ట్ సిటీ కెనడాలో. సో దీనికి చాలా యాన్షియంట్ హిస్టరీ కూడా ఉంది. ఇక్కడ కొన్ని మంచి స్పాట్స్ కూడా ఉంటాయి. అందులో కొన్ని ఓల్డ్ మంట్రీల్ ఆర్కిటెక్చర్, అలానే ఓల్డ్ పోర్ట్ ఆఫ్ మంట్రీల్, తర్వాత AML cruises Montreal boat tour, అట్లనే port of Montreal tower lookout, అందులో ఇంకోటి మంట్రీల్ క్లాక్ టవర్, సో ఇంకోటి వచ్చేసి క్లాక్ టవర్ బీచ్. పిల్లలకు ఆడుకోవడానికి బయోడోమ్, ఇంకోటి బొటానికల్ గార్డెన్, ఇంకోటి వచ్చేసి మంట్రీల్ అండర్ గ్రౌండ్ సిటీ. అలానే రేస్ ట్రాక్ సర్క్యూట్ జిల్స్ ఉంటాయి. So F1 Grand Prix Montreal అది కూడా సీజనల్గా జరుగుతూ ఉంటుంది. సో అలానే ఇంటర్నేషనల్ జాజ్ ఫెస్టివల్స్, ఇంకా మాంట్రాయల్లో కొన్ని సెయింట్ జోసెఫ్ ఓరేటరీ. సో అట్లనే కొన్ని అవుట్స్కట్స్లో కొన్ని ప్లేసెస్ వచ్చేసి లవాల్ కానీ బ్రొసార్డ్, ఇంకా కొన్ని లాంగిల్ ఇట్లాంటి ప్లేసెస్లో చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సో వింటర్ కాదు, స్ప్రింగ్ మీరు కంప్లీట్గా ఎంజాయ్ చేయాలనుకుంటే ఇట్లా ఈ ప్లేస్లలో మీకు చాలా బాగా మంచి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో ఇది అవుట్స్కట్స్ కాబట్టి కొంచెం బాగుంటుంది. సో ఇల్లులు కొంచెం కొంచెం దూరంగా చూడడానికి అందంగా, కొంచెం కొన్నిసార్లు క్రౌడ్ ఉంటుంది డౌన్ టౌన్, దానికంటే అవుట్స్కట్స్లో వచ్చి చూస్తే పీస్ఫుల్గా ఉంటుంది. సో కార్లో ఇట్లా ఈ సబబ్స్లో మీరు చాలా బాగా ఎంజాయ్ చేయగలుగుతారు. సో అది వచ్చేసి అవుట్స్కట్స్లో కొన్నిసార్లు షాపింగ్ మాల్స్, ఇంకోటి మిరాబెల్ ఉంటుంది. సో అక్కడికి వెళ్తే రోజంతా టైంపాస్ అవుతుంది, అన్ని షాపింగ్ మాల్స్, అవుట్లెట్స్. ఇది సమ్మర్లో మంచి క్రేజ్ ఉంటుంది. అట్లనే ఇంకా అవుట్స్కట్స్లో కొన్ని చెరువులు ఇట్లాంటివి, లేక్స్ కానీ పార్క్స్ కానీ, సో టూరిస్టులు చాలా మొత్తం వాటి మీదనే టైం. సో అలానే ఒక 130 కిలోమీటర్ల దూరంలో ఒక మౌంట్ ట్రేమ్లాంట్ అని ఒకటి ఒక టూరిస్ట్ స్పేస్ ఉంటుంది. సో అక్కడ కూడా ఒక లేక్ వ్యూలో ఇంకా హిల్ స్టేషన్లో చాలా బాగుంటుంది కాంబినేషన్లో. సో ఇది ఇవాళకి మంట్రీల్ విశేషాలు. Bye bye.